సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొకసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో ప్రజలకు సంబంధించి హామీల అమలుకు సంబంధించి ఉన్న సూపర్ 6 పథకాల్లో భాగంగా ఇప్పటి వరకు మ్యాక్సిమం 5 పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మరొక పథకం అంటే మరొక పథకం మాత్రమే అయితే మిగిలిందనమాట. ఆ ఒక్క పథకం కోసమే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ చంద్రబాబుతో సహా నారా లోకేష్ కూడా ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం అయితే చేశారు. అదే ఆడబిడ్డ నిధి అనమాట. ఈ aadabhidda nidhi పథకం చూసుకున్నట్లయితే ప్రతి నెల 1500 రూపాయలు ప్రతి మహిళకు కూడా ఇచ్చేందుకైతే ఈ పథకానికి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి తొందరలోనే ఈ రోజు జరిగిన మీటింగ్లో కూడా చంద్రబాబు గారు అయితే ఈ పథకానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని కష్టాలున్నాయి పథకాన్ని అయితే ఆపమని చెప్పేసి సూపర్ 6 పథకాలు అయితే ఆపమని చెప్పారు. తొందరలోనే ఈ పథకానికి సంబంధించి కూడా డేట్ అయితే ఫిక్స్ కాబోతూ ఉందన్న. సో ఈ విధంగా మరో పథకానికి సంబంధించి తొందరలోనే శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. సో దీనికోసం ప్రత్యేకంగా వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఇలాగే తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.